హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే గనక, తల్లి చివరి అవకాశం, నిర్లక్ష్యం చేయకు. తొమ్మిది కోట్ల ధనంతో నీ యొక్క గుమ్మంలో నిలిచి ఉన్నా ఇదేంటో నువ్వు తెలుసుకునే లోపే ఒక గొప్ప శుభవార్త నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మన కోసం అందించాలనుకుంటున్నారండి. బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో ఏదో ఒక చోట మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఖచ్చితంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తల్లి చివరి అవకాశం, నిర్లక్ష్యం చేయకుండా నీ గుమ్మంలో నేను తొమ్మిది కోట్లతో నిలుచున్నానమ్మా, ఇదేంటో నువ్వు తెలుసుకో అని చెప్పి బాబాగారు అయితే వీరు చెప్తున్నారంటే మనకు భవిష్యత్తులో ఏం జరుగుతుంది, భవిష్యత్తుకు పునాది ఏంటి, భవిష్యత్తు ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఎందుకు ఇన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నాము, ఇన్ని కష్టాలతో ఎందుకు బాధపడుతున్నాము, ఇన్ని నిందలు ఎందుకు మోస్తున్నాము, ఎందుకు ఒంటరిగా అందరున్నా కూడా ఈ యొక్క ఒంటరి జీవితాన్ని ఎందుకు అనుభవిస్తున్నాను, ధనం అనేది సమస్య అసలు ఏంటి అని చెప్పేసి అంటే కనుక, తల్లి నేను చెప్పేది చిన్న కథను పూర్తిగా వినడం చూడు, జాగ్రత్తగా అర్థం చేసుకో, నీకంతా కూడా అర్థమైపోతుంది. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకున్నారు. తండ్రి ఎన్నో రకాలుగా కష్టపడి సంపాదిస్తాడు. ఆ విధంగా సంపాదించిన ధనాన్ని తన యొక్క కుటుంబం ఖర్చుల కోసం కొంత వాడుకొని మిగిలినది తన సాంఘిక సేవలు అంటే లేని వారికి సహాయం చేయటం, ఇలాంటివన్నీ సోషల్ సర్వీస్ అంటాం కదా, ఇలాంటి వాటన్నిటికీ కూడా తను ఖర్చు పెడుతూ ఉంటాడనమాట. అయితే ఇక తండ్రికి ఏదో ఒక అనారోగ్య సమస్య అయితే వస్తుంది. వచ్చి తను చివరి స్టేజ్లోకి వెళ్ళిపోతాడు. కొడుకుని పిలుస్తాడు. కొడుకుని అప్పటి వరకు ఏ పని చేయకుండా మంచిగా చూసుకుంటాడు, గారాబంగా చూసుకుంటాడు. ఏ వచ్చిన చిన్న చిన్న పనులే తప్పితే పెద్ద పెద్ద బాధ్యతలు కూడా కొడుకుకి ఏ రోజు కూడా చెప్పి ఎరగడనమాట. అయితే ఇక చివరి స్టేజ్లో ఉన్నప్పుడు కొడుకే తర్వాత అన్ని చూసుకోవాలి కాబట్టి కొడుకు కూడా బాధ్యతలు అనేటివి తెలియాలి కాబట్టి కొడుకును పిలిచి తనకి అన్ని చెప్తాడనమాట. బాబు ఇలా ఉండు, అలా ఉండు, ఇది మంచి, ఇది చెడు అని చెప్పి చెప్తాడనమాట.
ఆ నాకు తెలుసులే నాన్న, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పేసి కొడుకు చాలా తండ్రికి ఈజీగా అలా చెప్పే మాటలు ఈజీగా తీసేసుకుంటాడు. కొడుకు వాడు తండ్రి ఏం చెప్తాడంటే, నాన్న నీకోసం నేను ఒక బీరువాలో ఒక వస్తువు దాచిపెట్టాను, అది ఒక రాయి, ఆ రాయిని తీసుకోరాపో, నీకు మాట్లాడాలి అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఇక కొడుకు తండ్రి అసలే పాపం చివరి స్టేజ్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చెప్తే అది వినాలి, లేకపోతే పోతాడు కదా, లేకపోతే తను ఏదో ఒకటి మిస్ అయిన ఫీలింగ్ అనేది తనకు ఉంటుంది కదా. అంటే నేను మా నాన్న చివరిలో నా కోసం అంటే తన యొక్క భావాలు ఏవైతే ఉన్నాయో అవి నాతో చెప్పుకోలేకుండా నాతో యొక్క పొగరు వల్ల నేను అతన్ని డిసప్పాయింట్ చేశాను అని చెప్పేసి ఆ ఫీలింగ్ అనేది ఆయన మనసులో ఎప్పటికి కూడా గుచ్చుతూ ఉంటుంది కదా. ఈ టైంలో తన తండ్రి ఏది చెప్పినా కూడా తను వినాలి అనుకుని మనసులో స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడనమాట. అయితే వాళ్ళ తండ్రి చెప్పినట్టుగానే వెళ్ళి బీరువా దగ్గరికి వెళ్ళి ఆ రాయిని తీసుకొని వచ్చాడు. ఆ రాయి ఎంత ఉందంటే దగ్గర దగ్గర ఒక అర కేజీ బరువు ఉంటుందన్నమాట. అర కేజీ బరువు ఉన్న రాయిని తీసుకొని వచ్చి, ఇదేంటి నాన్న డబ్బులు దాస్తారు, బంగారు దాస్తారు, నువ్వు రాళ్ళు కూడా దాచారు అంటే, సరే నీకు తెలియదులే నాన్న, నేను చెప్తాను నీ గురించి, నీతోటి కొంచెం మాట్లాడలే కూర్చో, ఈ రాయి నువ్వు తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి నువ్వు అమ్ముకొని వస్తావని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నా నాన్న, రాయి ఎవరికైనా అవసరం ఉంటుందా, రాయి అమ్మైనా ఎవరైనా పిచ్చి అనుకుంటారు దీన్ని బయటకు తీసుకొని వెళ్తే అంటాడు కొడుకు. అయితే సరే కాదు నాన్న, నేను ప్లేస్ కూడా చెప్తాను నీకు, నువ్వు ఒక కూరగాయలు అమ్మే దగ్గరికి వెళ్ళి రాయిని తీసుకొని వెళ్ళి అతను అమ్మితే ఎంత ధనం ఇస్తాడో అడుగుతాపో అని చెప్తారు. అయితే నాన్న మాట అదే స్టివర్ చేసి చనిపోతే ఫీలింగ్ అని ఎన్ని ఉంటాయి కదా. ఇక నాన్న మాట కాదనలేక ఆ రాయిని తీసుకొని కూరగాయలు అమ్మే కొట్టు దగ్గరికి వెళ్ళి రాయిని చూపించి, ఇప్పుడు మీరు ఇది కొంటారా, కొంటే మీరు నాకు ఎంత ధనం ఇస్తారు అని చెప్పి అనేసరికి కూరగాయలు ఆమె ఆ రాయిని పట్టుకొని, ఇది పట్టుకుంటే దాదాపుగా ఒక అర కేజీ బరువు ఉందయ్యా, ఇది నాకు ఈ అర కేజీ రాయి బదులు రాయి పెట్టుకొని తూకం వేసుకోవచ్చు, నాకు దానికి ఉపయోగపడదు దేనికి ఉపయోగపడదు, నీకు ఐదు రూపాయలు ఇస్తాను అని అంటాడు ఆ కూరగాయల అమ్మాయి అతడు. అంటే ఏంటి ఐదు రూపాయల, ఐదు రూపాయలు ఇస్తావా అర కేజీ రాయి తీసుకొని నువ్వు, సరే సర్లే కానీ మా నాన్న అడిగి రమ్మన్నారని వచ్చాను, నా రాయి నాకు ఇచ్చేసే నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఆ రాయి తీసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్తాడు. నాన్న నువ్వు చెప్పినట్టుగా వెళ్ళాను, కూరగాయలు ఆమె ఐదు రూపాయలు ఇస్తా అన్నది నాన్న అని చెప్పి చెప్పాడనమాట. సరే నాయన ఐదు రూపాయలు ఇస్తా అన్నది కదా కూరగాయల నాయన, సరే ఇంకొక ప్రయత్నం చెయ్యి, ఈ రాయిని తీసుకొని వెళ్ళి నువ్వు మార్వాడి షాప్ దగ్గరికి వెళ్ళు, మార్వాడి అతను ఎంత ఇస్తాడో నువ్వు కనుక్కొని రా అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇక నాన్న చివరి స్టేజ్కి ఫీలింగ్ కదా, ఇక నాన్న చెప్పినట్టుగానే ఏది ఇష్టం లేకపోయినా రాయిని తీసుకొని మార్వాడి షాప్కి వెళ్తాడు. వెళ్ళి సేటు ఈ రాయి తీసుకొని ఎంత ఇస్తావు అని చెప్పి అడుగుతాడనమాట.
రాయి ఇదేం రాయి అని చెప్పి ఆ సేటు దాన్ని పైకి కిందికి అటు తిప్పి ఇటు తిప్పి చూస్తాడనమాట. కాసేపు చూసి పరిశీలించి, సరేనయ్యా ఈ రాయి ఏదో బాగుంది, నేను బంగారం చెక్ చేయడానికి, బంగారానికి దీని మీద రుద్దడానికి బాగుంటుంది నాకు, సరే ఇది తీసుకొని ఒక ఐదు వందలు ఇస్తాను, రాయి ఇచ్చేసి ఐదు వందలు తీసుకొని వెళ్ళని చెప్పి అంటాడు. ఐదు వందలు ఇస్తారా? రాయి తీసుకొని ఐదు వందలు ఇస్తారా? సరే సర్లే మా నాన్న ఏదో అడగమని చెప్పి వచ్చాను నేను, ఈ రాయి తీసుకొని వెళ్ళిపోతానని చెప్పేసి ఆ రాయిని తీసుకొని వెళ్ళిపోయి నాన్నకు చెప్తాడు. మార్వాడి షాపు అది ఐదు వందలు ఇస్తా అన్నాడు ఆయన. ఈ రాయి ఏంటి, డబ్బులు ఏంటి, అంత అవసరమా? ఈ రాయి చూడగా చూడగా నాకు కూడా బాగా అనిపిస్తుంది, ఏదో అట్రాక్ట్ లుక్ ఉంది రాయి, ఈ రాయిని నేను ఉంచుకుంటాను, కొంచెం నాకు ఇంట్లో షోకేస్లో పెట్టుకోవడానికి అట్లా అట్లా బాగుంటుంది నాన్న, ఉంచుకుంటాను, ఇవన్నీ ఏమొద్దులే, ప్రశాంతంగా పండుకో, రెస్ట్ తీసుకో, ట్యాబ్లెట్స్ వేసుకో, ఫుడ్ తినని చెప్పి చెప్తానమాట. అయితే సరే నాన్న ఇంకేం వద్దు, ఒకే ఒక అవకాశం, ఆ చివరి అవకాశం చిన్న బాబు, వద్దనొద్దు కాదనొద్దు వెళ్ళను అని చెప్పి అనొద్దు, ఈ రాయి తీసుకొని మనకు ఊర్లో చివర్లో మ్యూజియం ఉంది కదా, ఆ మ్యూజియం దగ్గరికి రాయి తీసుకొని వెళ్ళు, ఈ రాయి ఎంత విలువ చేస్తుంది అని చెప్పి వాళ్ళని అడుగు అని చెప్పి చెప్తాడు. అసలే నాన్న చివరి స్టేజ్ ఫీలింగ్స్ కదా, అందుకని రాయి తీసుకొని మ్యూజియానికి వెళ్తాడు. మ్యూజియానికి వెళ్ళిన తర్వాత ఆ మ్యూజియంలో ఉండే ఆ యొక్క హెడ్, ఆ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయనకి రాయి చూపిస్తాడనమాట. చూపిస్తే ఆ రాయిని బాగా భూతద్దాలు పెట్టి ఎన్నో రకాల టెస్టులు, రెండు మూడు రకాల టెస్టులు చేస్తారు రాయి పట్టుకొని చేసి, ఎంత పురాతన కాలానికి చెందిన కాదు రాయి, ఈ రాయి వాల్యూ ఎలా ఉంటుందంటే కనుక ఒక డైమండ్ అంటే ఒక వజ్రానికంటే కూడా గొప్ప వాల్యూ ఉంది రాయికి. ఈ యొక్క అర కేజీ రాయి నుంచి వేలని కోట్ల రూపాయలు వజ్రాలు తేవచ్చు. ఇది ఎన్నో సంవత్సరాలుగా పురాతనానికి చెందింది కాబట్టి దీన్ని మ్యూజియంలో పెడితే గవర్నమెంట్ కూడా ఎంతో కొంత ధనాన్ని ఇస్తుందని మాకు అని చెప్పి రకరకాలుగా కొంత రీసెర్చ్ అనేది చేస్తారు. ఆ రాయి ఏంటి, అది ఎక్కడిది, దీని ప్లేస్ ఏంటి, ఏముంది, ఇలా డైమండ్ వాల్యూస్ ఉన్నాయి, అవన్నీ రీసెర్చ్ చేస్తారనమాట. రీసెర్చ్ చేసి ఇక అది తీసుకెళ్ళిన అబ్బాయి ఎవరైతే సార్ సార్ కూర్చోండి సార్, ఎసి ఏమంటారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా అని చెప్పి అడుగుతారు. వీళ్ళేంటి ప్రత్యేకంగా నాకు విలువనిస్తున్నారు అని చెప్పి ఏం జరుగుతుందని చెప్పి రాయి లోపలికి తీసుకెళ్లారు. అతను ఆతృతగా ఎదురు చూస్తుంటాడు. అంతలో లోపల నుంచి ఆ హెడ్ వస్తాడనమాట. మ్యూజియానికి ఉన్న హెడ్ వస్తాడు బయటికి వచ్చి, బాబు ఈ రాయి విలువ దాదాపుగా ఆరు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు ఉంటుంది. ఈ రాయిని నువ్వు అమ్మాలని వచ్చావు కాబట్టి నేను నీకు తొమ్మిది కోట్ల రూపాయలు ఇస్తాను, ఈ రాయి మాకు ఇచ్చేసి వెళ్ళు అంటాడు. ఒక్కసారి అబ్బాయి ఇది షాక్ అవుతాడు. కూరగాయల కొట్లో ఐదు రూపాయలు రాయి, ఇక్కడ అదే బంగారం షాపులో తీసుకెళ్తే ఐదు వందల రూపాయలు అంటారు.
తొమ్మిది కోట్ల రూపాయల అసలు ఇది ఎలా సాధ్యం, ఇదేం రాయని చెప్పి ఒక షాప్లో ఉంటాడు. తర్వాత సార్ సార్ అని చెప్పేసి కొంచెం స్పృహలోకి వచ్చి మా నాన్న అడిగి రమ్మన్నాడు అని చెప్పి అవి తీసుకొను. బా ఇదేంటిది, ఇది ఎక్కడ, ఇది అంతా కూడా మా నాన్నకు తెలుసు, మా నాన్నగారితో మాట్లాడి నీకు తీసుకొస్తానండి. ఇంకా డబ్బు తక్కువగా అనిపించిందా, తొమ్మిది కోట్లు ఇస్తానని తక్కువేమనిపించిందా, సరే ఇక పైనగా పదిహేను కోట్లు ఇస్తాను నేను మీకు, ఈ రాయి మాకు ఇచ్చేసే వెళ్ళండి, ఇది చాలా వాల్యుబుల్ సార్, ఇది చాలా పురాతనమైన డైమండ్ సార్, ఈ రాయి గురించి మీకు తెలియట్లేదు అని చెప్పి చెప్పేసరికి తప్పనిసరిగా మీకు దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి నమ్ముతాను నేను, ఏం పర్వాలేదు, మీరేం కంగారు పడమాకండి, నేను మా నాన్నతో మాట్లాడి వస్తానని చెప్పి రాయి తీసుకొని ఆ షాకులోని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి జరిగిందంతా కూడా చెప్తాడు. అదేంటి నాన్న, మీరు ఈ రాయి కూరగాయల కొట్లో తీసుకెళ్తే ఐదున్నర, మార్వాడి దగ్గరికి వెళ్తాను ఐదు వందలు అన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్తే దాదు ఎప్పుడు పదిహేను కోట్లు ఇస్తాను ఈ రాయిలో అంటే ఏంటి అని చెప్పేసి, అదే బాబు ఇదే సమాజం, నువ్వు ఒక విలువ గల దాన్ని తీసుకొని వెళ్ళి ఒక చీప్ అయిన ప్లేస్ అంటే ఎవరైతే కూరగాయలు అమ్ముతూ ఉంటారో వాళ్ళు చీప్ అని చెప్పడం లేదు, వాళ్ళ యొక్క మెంటాలిటీ అంటే ఈ యొక్క డైమండ్ విలువ వారికి తెలియదు కాబట్టి నువ్వు ఒక విలువ గలాన్ని తీసుకెళ్ళి ఒక చీప్ అయిన ప్లేస్ ఎవరైతే కూరగాయలు అమ్ముతున్నారో వాళ్ళ యొక్క మెంటాలిటీ ఈ యొక్క డైమండ్ విలువ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఐదు రూపాయలు చెప్పారు. కొంచెం అప్పుడప్పుడే నిలదొక్కుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మార్వాడీస్ వాళ్ళు ఐదు వందలు అని చెప్పారు. కానీ అన్నీ తెలిసి అంత విజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకెళ్తే పదిహేడు కోట్లు అని చెప్పారు. ఈ రాయికి పదిహేను కోట్లు కూడా తక్కువే నాయన, ఇది దాదాపుగా ఇవాల్టి రోజున ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల వరకు ఉంటుంది దీని విలువ. దీన్ని తక్కువగా అంచనా వేయద్దు. నేను చనిపోయిన తర్వాత కూడా నిన్ను కాపాడేది ఇట్లా, ఇది నీ దగ్గర ఉన్నంతకాలం దీని వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకసారి దీన్ని అమ్మేస్తే ఎంతో కొంత తీసుకొని జల్సాగా బ్రతుకుతావు. కానీ ఇది నీ దగ్గర ఉంటే ఇప్పటి రోజుల్లో నలభై కోట్లు, రేపు ఫ్యూచర్లో మీ పిల్లలప్పుడు కానీ దాదాపుగా ఒక యాభై కోట్లు వంద కోట్ల వరకు కూడా ఇది పలుకుతుంది. అంతటి రేర్ వస్తువు అంటారు చూసావా, ప్రపంచంలో కల్లా ఇది ఒక్కటే చూసారా ఆ జాతికి చెందింది. ఇది ఉండడం అంటే చాలా గొప్ప విషయం. నాకు మాత్రం మా తాతల నుంచి వస్తుంది. జాగ్రత్తగా ఇన్నాళ్ళు నీ కంట పడనివ్వలేదంటే అంత టైం రాలేదు, ఆ యొక్క ఇది రాలేదు కాబట్టి నేను చూపించలేదు. ఇప్పుడు నేను చనిపోయే స్టేజ్కి వచ్చాను, నేను నీకు చూపించాలి కాబట్టి చూపిస్తాను. దీని విలువ తెలియాలంటే కనుక ఇలా నేను మూడు రకాల ప్రదేశాలకు పంపించాను. అయితే ఎప్పుడు నీతో చెప్పాలనుకుంటుంది ఏంటంటే కనుక నాయన, సమాజంలో రకరకాల ఆలోచనలతో కూడుకున్న మనుషులు ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వు ఎవరైతే నీ విలువ తెలుసుకోవటం లేదు, నీ గురించి విలువ నీకు ఇవ్వటం లేదు అని చెప్పి బాధపడుతున్నావు, వాళ్ళ యొక్క మనస్తత్వాలను బట్టి వారి యొక్క ఆలోకాటిని బట్టి వాళ్ళు ఉండే ఆ మనుషులను బట్టి నీకు విలువనిస్తారు. ఇలా ఈరోజు జీవితంలో నెగ్గుకుంటూ రావాలి. ఎవరి కింద లొంగాల్సిన అవసరం లేదు నాయన. నేను బ్రతికున్నా చనిపోయినా నువ్వు తెలుసుకోవాల్సింది ఇదే అని చెప్పి చెప్తారనమాట. అయితే ఇక్కడ కథతో కథ అయిపోతుంది. ఈ కథ ద్వారా బాబా గారు మనకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటంటే కనుక, తల్లి బాధపడుతున్నావు కదా, ఆలోచిస్తున్నావు కదా, ఎవరు ఏదో అంటున్నారని చెప్పి, ఎవరు ఏదో అనుకుంటున్నారని చెప్పి, ఎవరు అన్నారని చెప్పి ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నది. ఇంకా ఇవాళ రోజున నేను పేరెత్తి చూపించిన వాళ్ళు, నిన్ను తిట్టిన వాళ్ళు, నిన్ను అరిచిన వాళ్ళు, నీ చీమగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చీపు జాతికి చెందిన వాళ్ళు కాబట్టి నీ గురించి అలా చెప్పుకుంటున్నారు. నువ్వేంటి?
ఒక రేర్ వస్తువు అంటారు చూసావా, ఆ ప్రపంచంలో ఇది ఒక్కటే అని చూసావా, ఆ జాతికి చెందింది ఇది.
ఇది ఉండటం అంటే చాలా గొప్ప విషయం. ఇది నాకు మా తాతల నుంచి వస్తుంది. జాగ్రత్తగా ఇన్నాళ్ళు నీ కంట ఇవ్వలేదంటే అది అంత టైం రాలేదు, ఆ యొక్క ఇది రాలేదు కాబట్టి నేను ఇది నీకు చూపించలేదు. ఇప్పుడు నేను చనిపోయే స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు నేను నీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. దీని విలువ నీకు తెలియాలి కాబట్టి ఇలా నిన్ను మూడు రకాల ప్రదేశాలకు పంపించాను. అయితే ఇప్పుడు నేను నీకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, నాయన సమాజంలో రకరకాల ఆలోచనలతో కూడుకున్న మనుషులు ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వు ఎవరైతే నీ విలువ తెలుసుకోవటం లేదు, నీ గురించి విలువ ఇవ్వటం లేదు అని చెప్పి బాధపడుతున్నావో వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి, వారి ఉండే ఆ లోకాటిని బట్టి, వాళ్ళు ఉండే ఆ మనుషుల మెంటాలిటీ బట్టి నీకు విలువనిస్తారు. ఇలా ఈ విలువ తెలుసుకొని నువ్వు జీవితంలో నెగ్గుకుంటూ రావాలి. ఎవరి కింద లొంగాల్సిన అవసరం నీకు లేదు నాయన. బ్రతికున్న చనిపోయినా తెలుసుకోవాల్సింది ఇదే అని చెప్పి చెప్తారనమాట. ఇక్కడితో కథ అయితే పూర్తిగా అయిపోతుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, తల్లి బాధపడుతున్నావు కదా, ఆలోచిస్తున్నావు కదా, ఎవరు ఏదో అంటున్నారు అని చెప్పి, ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పి, ఎవరు ఏదో అన్నారు అని చెప్పి ఎన్నో రకాల సమస్యలతోటి సతమతమైపోతున్నావు కదా. అయితే ఇవాల్టి రోజున నేను వేలెట్టి చూపించిన వారు, నిన్ను తిట్టిన వాళ్ళు, నిన్ను అరిచిన వాళ్ళు, నిన్ను చీప్గా చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చీపు జాతికి చెందిన వాళ్ళు కాబట్టి నీ గురించి అలా చెప్పుకుంటున్నారు. అసలు నువ్వేంటి, నీ విలువేంటి అని చెప్పి వాళ్ళకి తెలియటం లేదు. నువ్వు ఒక ప్రవర్తనతో ఉండి, అంటే ఒక డిసిప్లిన్తో, క్రమశిక్షణతో ఉండి మంచిగా నీ యొక్క అవసరాలకి తగ్గట్టుగా నీ సమయానికి అనుకూలంగా నువ్వు నీ పనిని సక్రమ మార్గంలో చేసుకుంటూ వెళ్ళి ఒక మంచిగా ఉన్నప్పుడు నిన్ను చూడలేని వారు కూడా నిన్ను రకరకాలుగా అనుకునే అవకాశాలు ఉంటాయి. అయితే
నువ్వు నా దృష్టిలో ఒక వజ్రానివి తల్లి. నీ విలువ తెలియని చోట నిన్ను తీసుకొని వెళ్తే, అంటే నేను కూరగాయల కొట్టుకు తీసుకొని వెళ్తే నేను చీప్గానే చెప్పుకుంటారు. నీ విలువ వారికి తెలియదు కాబట్టి. అలాంటి కూరగాయల మాటలు మాట్లాడుకునే వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ విలువ నువ్వు ఏ స్థానాన్ని బట్టి నువ్వు నిర్ణయించబడుతుంది. నువ్వు వెళ్ళే ఆ యొక్క విలువను బట్టి, ఆ ఇంటిని ప్రదేశాన్ని బట్టి, ఆ యొక్క స్థలాన్ని బట్టి, ఆ యొక్క మెంటాలిటీని బట్టి మా మీ విలువ నిర్ణయించలేరు. నువ్వు నీ విలువకు తగ్గ ప్రదేశంలోకి వెళ్తే నీకు వాళ్ళు ఇచ్చే విలువ ఉంటుంది చూసావా, అది నిజమైన విలువ. కనుక చీప్ మనుషుల గురించి ఆలోచించుకొని నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క మనస్సుని పాడు చేసుకోవద్దు అని చెప్పి నేను నీకు పదే పదే చెప్తున్నాను తల్లి. కొన్ని కోట్ల విలువ నీ విలువ, నీ విలువ అనేది తగ్గే ప్రదేశానికి వెళ్ళకూడదు అని చెప్పి చెప్పాలని అనుకుంటున్నాను. నీ విలువని గుర్తించే వారి దగ్గరే నీ యొక్క దర్జాను చూపించే ప్రయత్నం చెయ్యి. నిన్ను మీద పడి ఏడ్చే వాళ్ళ దగ్గరే కాదు. కానీ ఎవరైతే మాటలు విన్నారో ఉన్నట్టే విని నాలుగు గోడల మధ్య గుసగుసలాడుకుంటూ ఉంటారో వారికి నువ్వేంటో రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే నీతో మాట్లాడాలనుకుంటున్నారో ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడితే బాగుండు, ఒక ఐదు నిమిషాలు నాతో నవ్వుతే టైంపాస్ చేస్తే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. వారితో నువ్వు సమయాన్ని కేటాయించు, వారి కోసం ఆలోచించు, వారి గురించి ఆలోచించు. అప్పుడు నీ విలువ అనేది రెట్టింపు అవుతుంది తల్లి. కనుక ఎంత దర్జాగా బ్రతుకుతున్నామనేది ముఖ్యం. నీకు ఉండే విలువను బట్టి, నీ ఎదుటి వారు నీతో ఉండే పద్ధతిని బట్టి నువ్వు కూడా అలాగే ఉండాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. కనుకనే ఎదుటి వాళ్ళు నాకు విలువ ఇవ్వటం లేదు, నన్ను చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నాతో మాట్లాడటం లేదు, నన్ను చీప్గా చూస్తున్నారు, అసలు నాకు ఎటువంటి గౌరవమే లేదు అని అనుకునే వారి గురించి వాళ్ళ దగ్గర, ఎందుకంటే ఒక తండ్రిగా కొంచెం కోపంగానే చెప్తున్నాను, నువ్వు నీ విలువను పెంచుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మాట్లాడు. నీకు విలువ వాళ్ళ దగ్గర పన్నెత్తు మాట్లాడినా కానీ నీ విలువను తగ్గించుకునేయడమే అవుతుంది. ఇక ముఖ్యమైన మాట ఏంటంటే కనుక, కొంత ధనం కోసం చాలా రోజులు నువ్వు వెతుకుతూ ఉన్నావు, ఆ ధనం రావడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అయితే ఇక ఏ మాత్రం కూడా దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ధనం అనేది కొన్ని రోజులలోనే నీ దగ్గరికి రాబోతుంది, నీ అవసరాన్ని తీర్చబోతుంది. ఏదైతే నీ జీవితంలో జరగాలి అని చెప్పి కోరుకుంటున్నావో అది కొన్ని రోజులలోనే, నెలల్లోనే కాదు, సంవత్సరమే కాదు, కొన్ని రోజుల్లోనే తీరబోతుంది. కనుక దృఢంగా ఉంచుకో. ఎవరితో మాట్లాడాలో వారితోనే మాట్లాడు. లేనిపోని వారు నీకు విలువ ఇవ్వడం లేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు ఒక వజ్రంతో సమానం తల్లి. నా బిడ్డ అలాగే ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను తల్లి. ఇదే నీ యొక్క జీవితం. ఎక్కడైతే నిన్ను గౌరవిస్తారో, ఎక్కడైతే నీకు విలువనిస్తారో, ఎక్కడైతే నీ ఫీలింగ్స్ని సపోర్ట్ చేస్తారో, ఎక్కడైతే నిన్ను కా మనిషిగా గుర్తిస్తారో వారితో మాత్రమే నీ ఆలోచనలు పంచుకో. వారితో మాత్రమే నీ స్నేహాన్ని కొనసాగించు. వారి మీద మాత్రమే ప్రేమను చూపించు. నువ్వంటే విలువ లేని దగ్గర అస్సలు నీ బాధ అయినా చూడని వారి దగ్గర, నీ యొక్క ఫీలింగ్స్ని ఒక ఫీలింగ్స్ లాగానే చూడని వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గరైనా కూడా నీ యొక్క నీవు తగ్గించుకునే ప్రయత్నం ఇప్పటికైనా కానీ ఆపాలి తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు చెప్పాలి అనుకున్నారండి. ఎంత గొప్ప ఆంతర్యం ఉందో కదండి ఈ సందేశంలో. నిజంగా కదా, మనకి ఎవరైతే విలువనివ్వరో వారి గురించే ఆలోచిస్తూ ఉంటాం. వారి గురించే ఎక్కువగా రోజులు రోజులుగా ఆలోచిస్తూనే మన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నాం తప్పితే మనతో మాట్లాడాలి అనుకునే వారి దగ్గర మాత్రం మనం ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉన్నాం. అలా చేయొద్దు అని చెప్పి బాబాగారు ఈరోజు మన జీవితానికి ఒక కనువింపును కలిగించే సందేశాన్ని అందించారు. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అయితే బటన్ అయితే నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.